బిగ్ బాస్ ఆరో సీజన్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇప్పటివరకు ఏడు వారాలు పూర్తి చేసుకున్న బిగ్ బాస్ రాను రాను చాలా ఇంట్రెస్టింగ్గా తయారవుతుంది. ఇక ఈ హౌస్ నుంచి అనన్యంగా అర్జున్ కళ్యాణ్ ఎలిమినేట్ అయ్యేసరికి ఎట్టకేలకు అర్జున్ కళ్యాణ్ పై తన ప్రేమను వ్యక్తపరిచిన శ్రీ సత్య. అర్జున్ కళ్యాణ్ ఎలిమినేట్ అవ్వడంతో అందరి దృష్టి శ్రీ సత్య వైపు వెళ్ళింది. ఇరవై ఒకటి మందిలో స్టార్ అయిన బిగ్ బాస్ ఆరో సీజన్ నుంచి మరొక ఎలిమినేట్ అయ్యారు. ఈ రోజు దీపావళి స్పెషల్ ఎపిసోడ్లో ఫుల్గా ఎంజాయ్ చేసి మనసు చివరికి అర్జున్ కళ్యాణ్కు సెకండ్ హాఫ్ సెండ్ ఆఫ్తో చెప్తూ ఎమోషనల్ అయ్యింది. నిజానికి వాసంతి హౌస్ నుంచి వెళ్ళిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ అన్ని బిగ్ బాస్ ఆరో వారం ఏడో వారం నుంచి కళ్యాణ్ ఎలిమినేట్ అవ్వడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. మరోపక్క వీకెండ్ ఎపిసోడ్ చాలా సందడిగా సాగిందని చెప్పవచ్చు. దీపావళి సందర్భంగా కంటెంట్ ఆడియన్స్ అలైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేసి బిగ్ బాస్ సెలబ్రిటీ గిఫ్ట్లతో ఆటపాటలు హడావుడి నడిపించింది. ఇక చివరికి అర్జున్ కళ్యాణ్ ఎలిమినేట్ అవ్వడంతో వాతావరణం ఎమోషనల్ మారిపోయింది. ఇక అప్పటి వరకు అర్జున్ విషయంలో పట్టు పెట్టిన బిహేవియర్ చేసిన శ్రీ సత్య అర్జున్ ఎలిమినేషన్లో ఒకసారిగా ఎమోషనల్ అయింది. చాలా స్ట్రాంగ్గా ఉండే ఈ ఆమె ఈమె కన్నీటి పర్వతం అవడం అందరినీ ఎమోషనల్ చేసింది. చాలా సాధారణంగా బయటకు వచ్చేశాడు ఆ అర్జున్ కళ్యాణ్. కానీ బిగ్ బాస్ స్టేజ్ మీద మాత్రం శ్రీ సత్యను తెలుసుకుని ఎమోషనల్ అయ్యాడు. శ్రీ సత్య కూడా కన్నీళ్ళు పెట్టుకోవడంతో అర్జున్ కళ్యాణ్ అర్జున్ కూడా స్టేజ్ మీద కన్నీరు ఏడ్చేశాడు. నిన్నటి వరకు అర్జున్ కళ్యాణ్ శ్రీ సత్యను ప్రేమిస్తున్నానని ఎంత చెప్పినా ఆమె మాత్రం అన్నయ్య అంటూ హేళన చేసింది. ఎట్టకేలకి ఈ మనసులో ప్రేమను తెలి బయటపెట్టింది ఇంకా శ్రీ సత్య.